అయ్యో, ఇదేం చేసిందో తెలియడం లేదే. ఏ, లోపలికి వెళ్ళి ఏం చేసావే?
అమ్మా, ఇలాంటి పని చేసే ముందు నాతో చెప్పవా?
మీ అక్క కంటే మీ నాన్న మీద నీకు ప్రేమ ఎక్కువ. వద్దు గిద్దు అని ఏమైనా అన్నావంటే?
నువ్వు చేసిన పని కరెక్టే. కిడ్నీ అమ్మే రేటుకి 1,00,000 రూపాయలు మాత్రం బేరం మాట్లాడావు. అందుకే 3 లక్షల రూపాయలకి ఓకే చేశాను. ఎలా మన ఐడియా? అమ్మా, ఏంటమ్మా?
ఏమిటా? కానీ ఒకటే, మీకన్నా నేను మోసమైన దాన్ని కాదే. నేను లేకపోతే ఎన్ని పోగులేసి అమ్మేస్తారు. ఏమిటే పోలీసు అతను ఇంటి ముందు నించున్నాడు?
నోర్మి.
ఏమన్నా కనిపెట్టేశారా?
ఏంటి?
కాల్ చేస్తే తీయట్లేదేంటే?
ఏం చేయాలి?
డబ్బు తీసుకున్నావు కదా.
ఆ డబ్బు ఓనర్ ఇచ్చింది.
ఎవరు చెప్పారు అది ఓనర్ ఇచ్చిన డబ్బు అని? అది నా సొంత డబ్బులు. అది నీకోసం ఇచ్చాను.
ఇవ్వు.
ఏమిటి?
నువ్వు కాస్తుండు, పట్టుకో.
ఏంటి డబ్బులు తీసుకెళ్తున్నావు?
అయితే రానంట.
మర్యాదగా ఏ దారినొచ్చావో ఆ దారిని వెళ్ళిపో, లేదా అందరి ముందు పరువు తీసేస్తా.
బండితే.
Okay sir.
ఇదిగో పట్టుకో, ఇది కూడా పెట్టుకో.
ఇదెందుకు?
సేటు కొట్లో ఇచ్చిన బిల్లు. సేటు కొట్లో తాకట్టు పెట్టామని చెప్పావుగా.
అవును.
వాళ్ళు అడిగినప్పుడు అది లేదు ఇది లేదని వాక్. వచ్చేటప్పుడు కారుతోనే రావాలా, అర్థమైందా?
ఓ ఇదిగో, ఇదొద్దు.
ఎందుకు?
ఏంటో వీడు అన్ని తీసుకొచ్చేసాడు అని దృశ్యం సినిమాలో పోలీసులా కనిపెట్టేస్తాను, అప్పుడు ఏం చేస్తావు?
నేను అంతలా ఆలోచించలేదే. కరెక్టే.
సరే ఇలా ఇవ్వు, నా దగ్గరే ఉంచుకుంటాను.
ఎవడి తప్పసి నా కొడుకు?
ఖచ్చితంగా దృశ్యం సినిమా చూసుండడు, నేను కష్టపడాల్సి వస్తుంది.
చేస్తారంటావా?
చేస్తాడని అనుకుంటున్నా.
సుబ్బయ్య సార్ లేరా?
తెలీదు.
నువ్వెప్పుడు ఇక్కడే కూర్చుంటావా?
ఇదే నా పని, ఇంకెక్కడికి వెళ్ళాలి?
ఓ, ఇన్స్పెక్టర్ ఉన్నారా?
ఉన్నారు.
ఓ టీ చెప్పు, వచ్చి మాట్లాడతాను.
టీయా? పొద్దున్నే వచ్చి ఆర్డర్లు వేస్తున్నాడు చూడు.
నిజానికి అది పెద్ద సమస్య అయిపోయింది.
సార్, నేను లోపల రావచ్చా?
మీరా? మీకోసమే వెయిటింగ్, లోపలికి రండి.
నా కోసమే వెయిటింగా?
అదేం పర్లేదు కానీ ఏ పని మీద వచ్చారు?
ఏం సార్ మర్చిపోయారా?
ఆ?
నా కార్ తీసుకెళ్దామని ఇక్కడికి వచ్చాను. మీరు చెప్పారని తాకట్టు పెట్టిన నగల్ని కష్టపడి చుట్టుపక్కల అప్పులు తీసుకుని విడిపించి తెచ్చాను. ఇదిగోండి చూడండి.
ఇదిగోండి సార్.
ఏంటి అతనికి ఇస్తున్నాడు? ఏంటి అతనికి ఇస్తున్నారు? అతను ఏమైనా సేటా? మిమ్మల్ని బజార్లో ఎప్పుడు చూడలేదే. బాగా చూడండి, ఒరిజినల్ 916 గోల్డ్.
అయితే వీళ్ళెవరని నీకు నిజంగా తెలియదు కదా?
వాళ్ళు ఎవరైతే నాకెందుకు, మీకు కావాల్సింది నగలు అది చూపించాను. మీరు కారు తాళం ఇచ్చారంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
డూప్లికేట్.
ఏంటి డూప్లికేటా?
కొట్టానంటే రాస్కల్. వచ్చాడు పెద్ద కార్ తీసుకెళ్ళడానికి. వీడు వీడి అవతారం. నేను చెప్పాను కదా సార్, ఫ్రాడ్ నా కొడుకులు. వీడి మీద ఒక కంప్లైంట్ ఇవ్వండి సార్.
వదిలేయండి సార్, వదిలేయండి. 10 లక్షల కారు ఎవరు ఆశపడకుండా ఉంటారు?
నా కోసం ఒక కంప్లైంట్ ఇవ్వండి సార్.
వద్దు సార్, ఫోర్స్ చేయకండి ప్లీజ్.
వామ్మో, అతనే ఒరిజినల్ అనవసరంగా వచ్చి దొరికిపోయినే.
చెప్తే అర్థం చేసుకుని అంటున్నారు. ఎవయ్యా ఎటో
వస్తున్నా సార్. సార్ ఇదిగోండి సార్ తాళం.
ఇదిగోండి సార్.
Thank you.
పర్లేదు, వీళ్ళ దగ్గర ఫార్మాలిటీస్ అని రాయించుకుని పంపించే.
సరే sir.
Sir, next time price ఇచ్చేటప్పుడు బాగా విచారించి ఇవ్వండి sir.
Sure sir. Sorry for the mistake.
ఇరుక్కుపోయాడే. మీరు రండి సార్, అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేద్దాం.
Okay.
Thank you sir.
Okay okay.
Thank you so much.
వస్తాను సార్.
వామ్మో, ఆ లుక్కు చూస్తుంటే నన్ను ఉతికారేసేటట్టున్నాడే. వెంటనే తలంచుకుంటాను, లేదంటే జుట్టు పీకి పందిరేస్తాడు.
నీ పేరేంట్రా?
రిజిత్ సార్.
ఎవరా నిన్ను పంపించింది?
కారు కోసం కొట్టుకుంటున్నారే, వాళ్లే పంపించారు.
పాకెట్లు ఏంట్రా?
సేటు కొట్టు రసీదు సార్.
రసీదా? ఎందుకు రాదే?
పోయినసారి వచ్చినప్పుడు నగలు తీసుకురమ్మన్నారు, ఈసారి వచ్చేటప్పుడు నగ రసీదు తీసుకురమ్మంటే అందుకే ముందు జాగ్రత్తగా నేనే ప్రింట్ చేసి తీసుకొచ్చాను.
నిన్ను రౌండ్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత చూసుకుంటాను.
వచ్చేటప్పుడు బిర్యానీ
నేను వెళ్ళొచ్చేంత వరకు ఇక్కడే ఉండు.
ఏంటి బావా, ఇన్స్పెక్టర్ బయటకు వెళ్తున్నాడు?
ఈడేమో లోపలికి పోయి ఉన్నాడు, ఏమైందో తెలియట్లేదే.
Thank you so much.
Alia, ఆడు మీ నగలకొట్టు మేనేజరేగా?
అవును.
Thank you Naresh, thank you so much.
ఆడితో పాటు పక్కనే ఉన్నాడు, నీకు బహుమతి ఇచ్చాడే ఆడే కదా ఆడు. ఎందుకు వచ్చుంటారబ్బా?
ఒకవేళ మన నగలను చెక్ చేయడానికి వచ్చారేమో.
ఆగు, నేను హెడ్కి ఫోన్ చేసి కనుక్కుంటా. సార్, స్టేషన్ నుంచి ఇన్స్పెక్టర్ బయలుదేరి వెళ్ళిపోయాడు. నగలకొట్టు మేనేజర్ కూడా వచ్చాడు. అసలు ఏం జరుగుతుంది సార్?
నువ్వు పంపించిన మనిషి ఫ్రాడ్ అని ఇన్స్పెక్టర్ కనిపెట్టేశాడయ్యా. షాపు వాళ్లే ఒరిజినల్ ఓనర్ తీసుకొచ్చారు.
ఏమైంది?
మనం పంపించినోడు ఇరుక్కున్నాడంట.
అయ్యో, హే బావా, కారు ఓనర్ వాడు కాదు బావా.
అలాగా?
ఒకవేళ స్టేషన్లో వాళ్ళే ప్లాన్ చేసి చేస్తున్నారా?
అవును బామ్మర్దే.
పోయింది, అంతా అయిపోయింది.
ఇప్పుడు మనం ఏం చేద్దాం బావా?
ఏం చేద్దామా? ఉన్న పాత కారుని అమ్మి పారనూకాం. అక్కడ ఇక్కడ అప్పు తీసుకుని తడిసి మోపుడయ్యింది. నగలన్నింటి స్టేషన్లో దొబ్బెట్టుకున్నాం. ఏం చేయాలని అడుగుతామింది.
బావా నువ్వెక్కడికి వెళ్తున్నావు?
దొరా, నేను ఒకటి ఫిక్స్ అయ్యా. ఆయన లేపేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు, ఇంకా వేరే ఛాన్సే లేదు. నా గురించి నువ్వు దిగులు పడకు, నా చెల్లిని నువ్వు బాగా చూసుకో, అంతే.
బావా వద్దు బావా, ఆవేశపడకు బావా. బావా నేను చెప్పేది విను బావా.
వదులు వదులు, ఈ రోజుతో ముగింపు పలకాల.
బావా బావా నేను చెప్పేది విను బావా, దానివల్ల పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా బావా.
నన్ను ఆపదు, నన్ను ఆపదు.
వద్దు బావా, నా మాట విను బావా.
హలో హలో, బండి తీవయ్యా. హలో, బండి తీయమంటే ఊరు చూస్తున్నావేంటి? అటు తప్పుకో. అరే ఎవడ్రా వీడు పెద్ద పిచ్చోళ్ళ. బండి పక్కన పెట్టుకోవచ్చు కదా, నీకేనయ్యా చెప్పేది. ఏయ్, అడ్డం పెడితే ఎలా వెళ్ళడం? తీ ముందు.
ఆస్తి పత్రాలన్నీ అమ్మేసి ఆ కారు మేము కొనుక్కుందాం అనుకుంటే ఆ మేనేజర్ నువ్వు కలిసి నాటకాలు ఆడతారా?
వదులు. ఏయ్, కారు ఓనర్ని నేనేనయ్యా,
కొట్టానంటే ఆ కారుకి నువ్వు ఓనర్ కాదని తెలుసు. ఆ కారుకి మేమే ఓనర్లం.
కారు నాదయ్యా.
ఏంటది? ఆ కారు నీదా?
Police police.
ఆ గోపిగాడిని చూసారా సార్?
సార్ కొడుతున్నాడు సార్.
ఏం చేస్తున్నా?
మాట్లాడుతున్నాను సార్, మాట్లాడుతున్నాను సార్.
సార్ కొట్టి కారు ఎత్తుకెళ్ళాలని చూస్తున్నాడు సార్.
ఏయ్,
నేను అప్పుడే మీతో చెప్పానుగా, వీడి మీద అమ్మాయి మీద ఒక కంప్లైంట్ ఇవ్వమని చెప్పి. మీరే ఇవ్వలేదు. ఇలాగే చేస్తారు ఫ్రాడ్ నా కొడుకులు. ఏమయ్యా, వాణ్ణి జీప్లో ఎక్కించు.
సార్ రా. ఏమయ్యా, నువ్వు ఊరికే ఉండలేవా? ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంటావే, నీకు ఇది అలవాటైపోయింది.
చూసింది చాలు, మూసుకుని బండేకు. సార్ మీరు వెళ్ళండి సార్, నేను చూసుకుంటాను.
Thank you sir.
ఎందుకయ్యా నీకు ఈ అనవసరమైన పనులు? రోడ్డు మీద ఒకరిని పట్టుకుని కొడతావా?
ఆంటోనీ,
కారు ఇచ్చేసిన తర్వాత కూడా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులు?
బిల్లో ఓనర్ పేరు తమిళనే కదా ఉండింది, అయితే
తప్పుడు నాకు గాళ్ళు ఏం
ఇన్స్పెక్టర్ అదో టైపు, కాస్త జాగ్రత్తగా ఉండు.
వీడెవడు? ఆంటోనీ,
ఓ పర్సా? నా పర్సే సార్, నా పర్సే సార్. కింద పడింది అనుకుంటాను, ఇవ్వండి.
రాస్కల్! ఎవడ్రా నువ్వు?
సార్ సార్ సార్, నాకేం తెలియదు సార్. కారులో ఉన్న వాళ్ళే నాతో ఇలా చేయించారు.
కార్లోనా?
అవును సార్, అవును సార్, కారులోనే ఉన్నారు చూడండి.
ఎవర్రా ఉన్నారు కార్లో?
నన్ను వదలండి సార్.
ఏయ్, కార్లో ఎవర్రా?
సార్ సార్
యో హెడ్, వెళ్ళి చూడు.
సార్. Okay sir.
Sir
నువ్వు కూడా ఒక ఫ్రాడేనా?
ఏయ్, ఎవరయ్యా కారులో? బయటికి రండి.
నాకేం తెలియదు సార్, వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
స్టేషన్కి రా, ఈరోజు నువ్వు అయిపోయావు. డోర్ బాయ్.
Sir sir వదిలేయండి సార్. సార్
సార్ ఇక్కడ చూడండి సార్.
ఎవరయ్యా?
అది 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 ఏయ్, నువ్వు దిగు,
దిగమని చెప్పు.
సార్.
దిగు, రా, దిగు. దిగమంటున్నానా? నువ్వు చాలా పెద్ద ఫ్రాడ్వే, దిగవే.
ఆ దొరతో కలిసి మనం కారు బయటికి తీసుకొచ్చామంటే మనం దొరికిపోమా?
ఎవరన్నారు వాళ్ళతో కలిసి కారుని బయటికి తెస్తామని? దానికి నా దగ్గర వేరే ప్లాన్ ఉంది. కారు నడపడం వచ్చా?
ఏమడిగినా ఇస్తావా? నగలెక్కడా?
సేమ్ కవరింగ్ చైనే, నువ్వు చెప్పినట్టే చేశాను.
డూప్లికేట్.
మీతో పాటు వస్తేనే ఆ పోలీసోడు నమ్ముతాడు.
సరే, ఓకే.
ఆడు మీ నగలు కొట్టి మేనేజరేగా?
త్వరగా ఆటో తీయండి.